హాయ్ ఎవ్రీవన్. సో ఎన్నో రోజుల నుంచి అనేక అనుమానాలు, అనేక ఇబ్బందులు, టెన్షన్స్ నడుమ కూడా మనము ధైర్యంగా ఉండండి, ఏం ప్రాబ్లం ఉండదు. ఈ మంత్ జూన్ మంత్ ఎండ్లోపు అన్ని ప్రాసెస్లు స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఒకరిదో ఒకరి ఒక ప్రాసెస్ అవుతూ ఉంటే ఇంకో ప్రాసెస్ ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతూ ఉంటుంది, టెన్షన్ పడకండి చెప్తూ వస్తున్నాను. సో ఫైనల్గా ఈరోజు అయితే ఆల్మోస్ట్ అన్ని సొసైటీకి సంబంధించినటువంటి మ్యాక్సిమం క్లారిటీ అయితే వస్తున్నాయి. So one by one one by one అన్ని ఇష్యూస్ అయితే సార్ట్ అవుట్ అవుతూ వస్తున్నాయి. సో నాకు కూడా వెరిఫికేషన్ సంబంధించినటువంటి మెసేజ్ అయితే రావడం జరిగింది. So so and so date రోజు మీరు వెరిఫికేషన్కి, సర్టిఫికేట్ వెరిఫికేషన్కి రండి, ఆ, ఇవి రిక్వైర్డ్ డాక్యుమెంట్ అన్నట్టు నాకు కూడా వచ్చింది. సో నాలాగే చాలామందికి వచ్చి ఉంటుంది. ఇంకా కొద్ది మందికి రాకపోయి ఉంటే వాళ్ళకి ఇష్యూ ఏమీ లేదు. మళ్ళీ వాళ్ళు టెన్షన్ పడి మాకు ఉద్యోగానికి ఏమైనా ప్రాబ్లం వస్తుందా, ఇదా అదా అని ఏం టెన్షన్ పడకండి. ప్రాపర్ వేలో సొల్యూషన్ గురించి ఆలోచించండి. సో ఇది ఎక్కడ ఆగిపోయింది, ఎందుకు ఆగిపోయింది. ఇప్పుడు పీడబ్ల్యూడి రిజల్ట్ గురించి నేను కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, అడుగుతున్నారు అని చెప్పేసి నేను దానికి సంబంధించి కూడా విషయం కూడా తెలుసుకోవడానికి ప్రయత్నించాను. నేను అన్ని విషయాల గురించి అందరి గురించి తెలుసుకోవడానికి ఎంతో కొంత నా వల్ల అయినంత వరకు నేను నాకు అన్నీ తెలుస్తాయి, అందరూ ఇన్ఫర్మేషన్ ఇస్తారని కాదు, నాకు కుదిరినంత వరకు నేను మొన్న లిస్ట్లో ఉన్న డీటెయిల్స్ ఎవరైతే వెరిఫికేషన్కి వెళ్ళిన టీచర్స్ ఉన్నారో వాళ్ళకి ఫస్ట్ కాల్ చేసి, సార్ మీతో మాట్లాడొచ్చా అని ఒబీడియంట్గా మాట్లాడి వాళ్ళతోని రిక్వెస్ట్ మెథడ్లో ఇవన్నీ డీటెయిల్స్ తెలుసుకున్నాను. అంతకుముందు వేరే అంతకుముందు వేరే ఇట్లా నాకు పాసిబుల్ అయినట్టు మీకు కూడా పాసిబుల్ అవుతుంది. సో హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేయడమా, లేకపోతే అక్కడికి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వడమా. మొన్న మనం వెళ్ళాము, వెళ్ళి వన్ is to one వాళ్ళకి సంబంధించినటువంటి రిప్రజెంటేషన్ ఇచ్చి వాళ్ళకి మన బాధలు అర్థమయ్యేలాగా చెప్పాము. మనల్ని మీడియా కూడా కవర్ చేసింది. దానివల్ల రాబోయే ఇప్పుడు వర్షాకాల సమావేశాలు ఉన్నాయి. సో అంతకన్నా ముందే ప్రభుత్వాన్ని ముందు ప్రభుత్వము ఈ విషయంలో గట్టి డిసిషన్ తీసుకొని ఫాస్ట్గా కంప్లీట్ చేసేసేయండి అని చెప్పేసి గురుకుల బోర్డుకి స్ట్రిక్ట్గా ఆదేశాలు వచ్చాయి. కాబట్టి వాళ్ళు ఇంత ఫాస్ట్గా చేస్తున్నారు. ఏదైనా మనం అడిగితే మనకు నార్మల్గా సామెత ఉంటుంది, అడగందే అమ్మైనా పెట్టదని. ఆ అడిగే విధానం కూడా ప్రాపర్ వేలో అప్రోచ్ అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వము ఎంప్లాయీస్ ఫ్రెండ్లీగానే ఉంది. ఎందుకంటే మీరు చూస్తున్నారు, కోర్టు ట్రాన్స్ఫర్లు ప్రమోషన్ల విషయంలో కొంచెం డిలే అయ్యే సిచ్యువేషన్ ఉన్న కోర్టు ఆదేశాల వల్ల ప్రభుత్వము ఆలోచించి నిర్ణయం తీసుకొని ఆ ప్రమోషన్లు కంప్లీట్ చేసేసింది. త్రీ వన్ సెవెన్ జీవోను సార్ట్ అవుట్ చేసింది, హారిజెంటల్ ఇష్యూని సార్ట్ అవుట్ చేసింది. ఇప్పుడు జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ గురించి కమిటీ చేసింది, G O number three one seven గురించి వాళ్ళ యొక్క అభ్యంతరాలు చెప్పడానికి వెబ్ పోర్టల్ ఓపెన్ చేసింది. ఇలా వాళ్ళ పరిధిలో ఉన్నవి చేసేంతవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూనే ఉన్నారు. మిగతావి వాటి గురించి కూడా డెసిషన్స్ తీసుకుంటాము. సరే, అవంతా ప్రభుత్వానికి మనం పాజిటివా నెగిటివా దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇక్కడ మన మన ప్రాసెస్ అవుతుందా లేదా, ఇంకా తర్వాత ఫర్దర్గా ఇంకేమైనా పెండింగ్లో ఉన్న వాటిని ప్రాసెస్ చేస్తుందా చేయదా అనే దాని గురించి కూడా మనం అడిగే విధంగా ప్రభుత్వాన్ని పాజిటివ్ వేలో ప్రాపర్ ఛానల్ త్రూ వెళ్తూ చేసుకుంటూ ఉంటే, ఇప్పుడు ఆల్రెడీ టూ త్రీ టైమ్స్ వెళ్ళాం, రెస్పాన్స్ లేదు. కానీ ఎందుకు రెస్పాన్స్ లేదు, దానిలో ఉన్న ప్రాక్టికల్ ఇబ్బందులు ఏంటి అనేది తెలుసుకొని ఆ వేలో ఇంకా మనము సాధన కోసం కృషి చేస్తే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే రిజల్ట్ అప్పుడు అందరు కలిసి పోరాడాము. తర్వాత వన్ is one కోసము, వన్ is to అదైతే మన వెరిఫికేషన్ కోసం కానీ, తర్వాత వన్ is one కోసం కానీ, తర్వాత రిలింక్విష్మెంట్ గురించి కానీ అనేక సమస్యల గురించి అనేక సార్లు నేను కూడా మాట్లాడాను. అక్కడ హైదరాబాద్లో వినతి పత్రాలు ఇవ్వడానికి కానీ, ఇంకొకటి ఇంకొకటి నా వల్ల అయినంత వరకు యూట్యూబ్లో ఈ సమస్య మీద రెగ్యులర్గా అప్డేట్స్ ఇస్తూ, రెగ్యులర్గా అందరిలో అవేర్నెస్ క్రియేట్ చేస్తూ నా వల్ల అయినంత వరకు నేను చేశాను. సో ప్రాక్టికల్గా అండ్ పర్సనల్గా ప్రాబ్లం ఫేస్ చేస్తున్న వాళ్ళు ఇంకా కొంచెం ఇప్పుడు బీ బీటెక్ సంబంధించినటువంటి క్యాండిడేట్స్ ఉన్నారు, వాళ్ళు కామెంట్స్ సెక్షన్లో చాలాసార్లు అడిగారు. కానీ ఎంత వాళ్ళు ఒకవేళ అక్కడ రిప్రజెంట్ ఒక వాళ్ళందరూ ఒక టీమ్గా గ్యాదర్ అయ్యి అక్కడికి వెళ్ళి, సార్ ఇది మా సమస్య, దీనికి దీనిలో ఎక్కడ ఆగిపోయింది అనేది ఇలా ప్రాక్టికల్గా మనం వెళ్ళి చేస్తే మనకు అనుమానాలు ఇంకా ఎక్కువ అక్కడ క్లారిఫై అవుతాయి. అట్లా కాకుండా ఇప్పుడు నేనున్నా, నేను తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాను. మ్యాక్సిమం నేను కేసు గురించి కానీ ఈ మంత్ మొన్న ట్వంటీకి ఉండే, బట్ సుంకర చంద్రయ్య గారు ఆ కేసు ఇంతకుముందు టేకప్ చేసి ఆయన ఇట్లా అనుకోకుండా అలా జరిగిపోవడం వల్ల ఆ కేసు ఏమైందనేది నేను మళ్ళీ ఫాలో అప్ చేయలేకపోయాను. ఒకవేళ ఆయన ఉండుండి ఆ రోజు ఆ ట్వంటీ రోజు దాని గురించి ఏమన్నా కేసు హియరింగ్స్ అనేవి వాదనలు అనేవి జరిగితే దాని గురించి ఇంకా అప్డేట్ తెలుసుకొని నేను చెప్పేవాడిని. బట్ ఇన్ని అంశాల మధ్యలో దాని గురించి నేను ఫాలో అప్ చేయలేకపోయినా. అలాగే ఇంకా కొన్ని సర్టిఫికేట్స్ ఇష్యూ కానీ, జేఎల్ బాటనీ ఇష్యూ కానీ, ఇలాంటివి చాలా ఇష్యూస్ ఉన్నాయి. మ్యాక్సిమం నేను తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాను, బట్ అన్ని సందర్భాల్లో అన్నీ పాసిబుల్ అవ్వకపోవచ్చు. సో ఇప్పటికైతే ఆ సెవెన్ డిస్ట్రిక్ట్స్ సంబంధించిన క్యాండిడేట్స్ సంబంధించి కూడా వాళ్ళకి పర్సనల్గా మీకు పోస్టింగ్గా మీకు అపాయింట్మెంట్ ఆర్డర్ అక్కడే, వెరిఫికేషన్ అక్కడే, సో సేమ్ అక్కడికే వెళ్ళండి అని చెప్పేసి వాళ్ళకి పర్సనల్గా డీటెయిల్స్ నా మెసేజ్ వెళ్ళింది. అలా కాకుండా నార్మల్గా ఆల్రెడీ అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ వచ్చిన వాళ్ళకి మీరు సో అండ్ సో డేట్ రోజు సో అండ్ సో వెన్యూ దగ్గరికి వెళ్ళండి, మీ వెరిఫికేషన్ చేయించుకోండి అని చెప్పేసి ఇప్పటివరకైతే ట్రైబల్ ఇన్స్టిట్యూషన్లో వచ్చింది అండ్ సోషల్ వెల్ఫేర్లో వచ్చింది, నెక్స్ట్ బీసీ వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్లో ఎంజేపీలో కూడా వచ్చింది. సో మిగతా వాటిలో కూడా వచ్చి ఉండొచ్చు, నాకు ఇంకా అప్డేట్ అయితే అందలేదు. ప్లస్ మిగతాది వాళ్ళకి ఒకవేళ అంద రాకపోయినా ఇంకా with in one or two డేస్లో వాళ్ళది కూడా వచ్చేస్తుంది. సో నిన్న నిన్ననే మనకు బీసీ వెల్ఫేర్ సంబంధించినటువంటి అది వస్తుంటే మాది ఎప్పుడు వస్తుంది మాది ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి చాలామంది ఇబ్బంది పడుతూ కామెంట్ సెక్షన్లో మీరు చూడొచ్చు, వందల కామెంట్లు ఉన్నాయి. ఇక్కడ వాళ్ళ వాళ్ళ ఆందోళన జెన్యునే, బట్ ఇక్కడ కొంచెం దా ఆ సిచ్యువేషన్ గురించి తెలిసిన పర్సన్గా నేను మీకు ధైర్యం చెప్పడానికి ప్రయత్నించాను. సో ఇప్పుడైతే సోషల్ వెల్ఫేర్ సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్స్లో నా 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 పర్సనల్గా నా చెప్తున్నా, నాకు మెసేజ్ వచ్చింది, నేను ఆ డేట్ రోజు వెళ్తాను అండ్ అక్కడ కావాల్సిన వాటి గురించి అండ్ బాండ్ గురించి కానీ ఇంకొక దాని గురించి ఇంకో చాలా ఇబ్బంది పడుతున్నారు, టెన్షన్ పడుతున్నారు. కానీ ఇంకా కం కంపల్సరీ బాండ్ అదే రోజు సబ్మిట్ చేయాలని చెప్పేసి కాల్స్లో కానీ మెసేజ్లో కానీ మెన్షన్ చేయలేదు. అండ్ ఆ ఫార్మేట్ కూడా అఫీషియల్గా మనకి ఇంకా తెలీదు. బట్ కొంతమంది చేపిస్తున్నారు, కొంతమంది ఇంకా ఎలా చేయాలని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. సో మండే రోజు ట్వంటీ ఫోర్త్ రోజు ఎంజేపీ వాళ్ళకు ఉంది. ఎంజేపీ వాళ్ళలో వాళ్ళకి కంపల్సరీగా బాండ్ తేవాలని చెప్పేసి వాళ్ళకు చెప్పిన దాంట్లో లేదు. ఇంకా సోషల్ వెల్ఫేర్లో కూడా మనకు టైం గడుస్తున్న కొద్దీ ఇంకా కొన్ని కొత్త అప్డేట్స్ తెలుస్తూ ఉంటాయి. కాబట్టి ఇంకా మెసేజ్ రాని సెవెన్ డిస్ట్రిక్ట్ సంబంధించిన క్యాండిడేట్స్ అయినా ఒకవేళ మెసేజ్ రాలేదు అంటే వాళ్ళు అదర్ సొసైటీలో సెలెక్ట్ అయి ఉంటారు మేబీ. ఇప్పుడు ఫస్ట్ ఎంజేపీ వాళ్ళది వచ్చింది, ఎంజేపీ వాళ్ళకి మెసేజ్ రాలేదు, వాళ్ళకి సోషల్ వెల్ఫేర్లో మెసేజ్ వచ్చింది. అంటే ఇనీషియల్గా వాళ్ళు టెన్షన్ పడ్డారు, అయ్యో నాకు రాలేదు, నాకు ఏమైనా ప్రాబ్లం అవుతుందని. ఒకరోజు వెయిట్ చేస్తే తెలిసింది, ఓకే నాకు ఎంజేపీలో రాలేదు, నాకు సోషల్ వెల్ఫేర్లో వచ్చింది, అందుకే ఈరోజు సోషల్ వెల్ఫేర్ వారు మెసేజ్ పంపించిన తర్వాత ఈరోజు నాకు వచ్చింది అని. అలా రెండు రకాలుగా చూడాలి. ఒకటి అప్డేట్స్ తెలుసుకోవడానికి ప్రయత్నించాలి, రెండోది పాజిటివ్ వేలో థింక్ చేయాలి. అంతేగాని చాలామంది కామెంట్ సెక్షన్లో కానీ ఇంకా అక్కడ ఇక్కడ నీ దగ్గర ఏమో ప్రాపర్ ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఉందని నువ్వు చెప్తున్నావు, అదే ఇప్పడో కాదు ఆగస్ట్ అవుతుంది, ఇది అవుతుంది, అది అవుతుంది అని చెప్పేసి మనల్ని డిమోట్ చేసే వాళ్ళు చాలామంది చేశారు. బట్ నాకు తెలుసు, నేను తెలుసుకున్న నా పరిధిలో ఉన్నంత వరకు నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నించిన. సో అది జెన్యున్ ఇన్ఫర్మేషన్ అని నమ్మే వాళ్ళు నమ్మిరు, నమ్మని వాళ్ళు ఇప్పుడు బాధపడుతున్నారు, ఎందుకంటే అరే ఆ రోజు తెలుసో తెలియక అట్లా అన్నామని. సో ఇది నా నా సైడ్ నుంచి నేను అంటే ఏదైతే ఇబ్బందుల్లో ఉన్నారో, టెన్షన్ పడుతున్నారో ఆ టైంలో నేను ఫాస్ట్గా వీడియో చేస్తాను. ఏదైతే అందరికి తెలిసిన విషయం ఉంటుందో దాని గురించి స్లోగా వీడియో చేస్తాను. ఎందుకంటే ఆల్రెడీ మంచి విషయం దాని గురించి నేనే ముందు ఉండి చెప్పాల్సిన అవసరం లేదు. ఇబ్బంది పడుతున్నారు, టెన్షన్ పడుతున్నారు, వాళ్ళకి కామ్ చేయాలి, వాళ్ళకి కొంచెం రిలీఫ్ ఇవ్వాలి అనుకున్న టైంలో నేను ఫాస్ట్గా వీడియో చేస్తాను, వాళ్ళకి అప్డేట్ ఇస్తాను. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ సంబంధించి. అండ్ ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే నెక్స్ట్ ఈవినింగ్ నైట్లో కానీ రేపు పొద్దున కానీ ఇంకా ఇంకొక వీడియోతో మీ ముందుకు రావడానికి ప్రయత్నిస్తాను. అండ్ సో ఇది రెగ్యులర్గా రొటీన్గా అడగడం అనేది తప్పట్లేదు, ఎందుకంటే ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్ ఉన్నారు. సో మనకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళే, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్ సబ్స్క్రైబ్ చేసుకున్న క్యాండిడేట్స్ కూడా మన ఛానల్ చూస్తున్నారు. సో దయచేసి వాళ్ళు ఎవరైనా సరే మీ గురుకులాలో మీ సమస్య ఏదైనా సరే నా వాళ్ళ నా పరిధిలో ఉన్నంత వరకు కుదిరినంత వరకు నేను సమస్య పరిష్కారానికి ఇంకా ప్రయత్నిస్తున్నాను. వన్స్ నా one is to one posting అయిపోయిందంటే నేను కంప్లీట్గా ఇక ఇష్యూ వదిలిపెట్టేసి మిగతా వాటి గురించి ఆలోచించడానికి ఇంకా టైం ఉంటుంది. సో ఇది నా తరపు నుంచి చేసే రిక్వెస్ట్. సో మీరు ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే చేసుకోండి, అవసరం ఉన్న వారికి షేర్ చేయండి. All the best.